మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధనుస్సు రాశివారికి ఇది సాధారణ సమయం కాదు. ఇది శతాబ్దంలో ఒకసారి మాత్రమే కలిగే దైవవరం. 112 సంవత్సరాల తర్వాత మీ జాతకంలో ఏర్పడుతున్న ఈ అరుదైన గ్రహ సంయోగం మీ జీవితాన్ని కొత్త దిశగా తీసుకువెళ్తుంది. ఈ 4 రోజులు మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకునే పవిత్ర సమయం. మీ కర్మకు ఫలితం దక్కే సమయం ఇది. దేవుని ఆశీర్వాదంతో అన్ని అడ్డంకులు తొలగిపోతాయి, దురదృష్టం కరిగిపోతుంది. ప్రార్థన, పూజ, ధ్యానం ద్వారా మీరు ఈ దైవశక్తిని ఆహ్వానిస్తే మీ జీవితం ఆనందం, సంపద, ప్రశాంతతతో నిండిపోతుంది. లక్ష్మీ తల్లి స్వయంగా మీ ఇంటి ప్రాంగణంలో స్థిరంగా నివసించబోతుంది. ఇది మీ జీవితంలో కొత్త వెలుగు, కొత్త దిశ, కొత్త ఆశ ప్రారంభమవుతున్న స్వర్ణయుగం. ధనుస్సు రాశివారికి దివ్య క్షణం ప్రారంభమైంది. అదృష్టం తలుపు తడుతోంది. ఈ రాబోయే 4 దివ్య రోజులు ధనుస్సు రాశివారికి ఒక దైవిక వరంగా మారబోతున్నాయి. ఈ కాలంలో మీరు 5 అద్భుతమైన శుభవార్తలను స్వీకరించబోతున్నారు. అవి మీ జీవిత దిశను పూర్తిగా మార్చే శక్తిని కలిగి ఉంటాయి. ఈ మార్పులు కేవలం సంఘటనలు కావు. ఇవి దేవుడు పంపిన సంకేతాలు. సంతోషం, సమృద్ధి, విజయాన్ని మీ దారిలో ప్రవహింపజేసే దివ్య ప్రవాహం. మీ చుట్టూ ఉన్న గ్రహశక్తులు, ఆధ్యాత్మిక ప్రకంపనలు ఇప్పుడు మీకోసమే పనిచేస్తున్నాయి. 4 దిక్కుల నుండి శుభ సూచనలు, దైవ అనుగ్రహాలు, ఆశీర్వాదాలు మీ వైపు పరుగులు తీస్తున్నాయి. మీ పేరు గౌరవంతో నిండిపోతుంది. మీ ప్రతిష్ఠ పెరుగుతుంది. మిమ్మల్ని చూసి ఇతరులు ఇదే నిజమైన అదృష్టవంతుడు అని చెప్పే స్థాయికి తీసుకువెళ్తాయి. ఇది మీ జీవితంలో ప్రారంభమవుతున్న దివ్య శుభకాలం. ఇది ఎవ్వరూ ఆపలేని స్వర్ణయుగం. ఈరోజు రాత్రి 10 గంటలకు మీరు చేయబోయే చిన్న దైవిక చర్య మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. ఆ సమయానికి ఒక కుక్కకు ప్రేమతో ఆహారం పెట్టండి. అది కేవలం సేవా కార్యం కాదు, లక్ష్మీమాతను మీ ఇంటికి ఆహ్వానించే పవిత్ర ఉపాయం. ఈ సులభమైన కర్మద్వారా పేదరికం, అడ్డంకులు, దురదృష్టం మీ జీవితాన్ని విడిచివెళ్తాయి. దేవతా కృపతో మీ కోరికలు వేగంగా నెరవేరతాయి. మీరు కోరుకున్న వస్తువులు లేదా అవకాశాలు మీ చేతుల్లోకి వస్తాయి. ఈ శక్తివంతమైన సమయానంతరం మీరు ప్రజల ముందు గౌరవనీయ వ్యక్తిగా, నాయకుడిగా, ప్రభావవంతుడిగా ఎదగబోతున్నారు. అయితే ఈ కాలంలో చెడు దృష్టి, మోసపూరిత వ్యక్తులు మీ చుట్టూ తిరగవచ్చు. కాబట్టి ఆధ్యాత్మిక జాగ్రత్తలు పాటించండి. మంచి మనసుతో ఉన్నవారిని మాత్రమే మీ జీవితంలోకి ఆహ్వానించండి.
ఈ ఒక చిన్న చర్య మీ జీవితానికి పెద్ద శుభారంభం అవుతుంది. ఇప్పటివరకు మీ జీవితంలో ఎదురైన అడ్డంకులు, కష్టాలు, నిరాశలు అన్నీ ఇప్పుడు గతం కావడానికి సమయం వచ్చింది. మీ జాతకంలో శుభగ్రహ ప్రభావం బలపడుతూ మీ జీవితంలో విజయం, సంపద, శాంతి, సౌభాగ్యం ప్రవహించబోతున్నాయి. లక్ష్మీదేవి కృప మీపై ప్రసరిస్తోంది. మీరు ఊహించని స్థాయిలో ధనసంపత్తి, గౌరవం, అవకాశాలు పొందబోతున్నారు. ఇప్పటివరకు పరిష్కారం కాని సమస్యలు, ఆలస్యమైన పనులు అన్నీ వేగంగా సవ్యంగా పూర్తవుతాయి. మీమీద కుట్రలు చేసినవారు, మీ విజయాన్ని అడ్డుకున్నవారు ఇప్పుడు తమ ప్రయత్నాల్లో విఫలమవుతారు. మీ ఆత్మవిశ్వాసం, దైవ విశ్వాసం కలిసినప్పుడు విజయం తప్పక మీ సొంతం అవుతుంది. ఇది మీ జీవితంలో నూతన ఆరంభం, అడ్డంకుల ముగింపు, అదృష్టయుగ ప్రారంభం. కానీ జాగ్రత్త! మీ జీవితంలో ఒక ముఖ్యమైన హెచ్చరిక ఉంది. మీకు అత్యంత నమ్మకమైన, హృదయానికి దగ్గరైన వ్యక్తే మీకు అతిపెద్ద శత్రువు కావచ్చు. ఆ వ్యక్తి మీ స్నేహితుడు కావచ్చు, లేదా మీ బంధువే కావచ్చు. తన మనసులో అసూయ, ద్వేషం దాచుకుని మీ విజయాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మీ ఆనందం, ఎదుగుదల చూసి అతనిలో తీవ్రమైన ఈర్ష్య పెరుగుతోంది. అందుకే ఇప్పుడు మీరు ప్రతి ఒక్కరినీ జాగ్రత్తగా పరిశీలించాలి. ఎవరినైనా పూర్తిగా నమ్మే ముందు వారి నిజమైన ఉద్దేశం తెలుసుకోండి. ఈ ద్రోహాన్ని ముందుగానే గుర్తించి దూరంగా ఉంటే దైవం మీకు రక్షణగా నిలుస్తాడు. మీ సంతోషాన్ని, విజయాన్ని ఎవరూ దెబ్బతీయలేరు. ఈ ద్రోహులు మరియు వ్యతిరేక శక్తులు ఇప్పుడు మీ చుట్టూ గుప్తంగా కదులుతున్నాయి. వారు మీ ప్రణాళికలను తెలుసుకుని వాటిని మీకే అడ్డంకులుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. మీ విజయాన్ని, ప్రతిష్టను చూసి అసూయపడుతున్నవారు మీ వెనుకనుంచి కుట్రలు పన్ని మీ మార్గంలో అడ్డాలు వేస్తున్నారు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఒక్కటే, జాగ్రత్తగా గమనించండి. మీరు పూర్తిగా నమ్మిన వారిని ఒకసారి తిరిగి పరిశీలించండి. ఎందుకంటే కొన్నిసార్లు మనకు అత్యంత దగ్గరగా ఉన్నవారే మనను వెనుకనుంచి కత్తి పొడుస్తారు. కొన్ని కుటుంబ సభ్యులు కూడా ఈర్ష్యతో, అసూయతో మీకు వ్యతిరేకంగా ప్రవర్తించవచ్చు. ఈ ద్రోహులను సమయానికి గుర్తించి వారికి తగిన ప్రతిస్పందన ఇవ్వడం మీ భవిష్యత్తుకు అత్యంత అవసరం. దైవం మీ పక్షాన ఉన్నప్పుడు ఎవరి ద్రోహమూ మీకు హాని చేయలేదు. ఈ ద్రోహులను సమయానికి గుర్తించకపోతే వారు మీ విజయ మార్గాన్ని పూర్తిగా మూసివేస్తారు. మీ జీవిత ప్రయాణం నిలిచిపోతుంది. మీరు సాధించాల్సిన గొప్ప విజయాలు వాయిదా పడతాయి. మీరు ఎవరినైనా హృదయపూర్వకంగా నమ్ముతుంటే ఇప్పుడు వారి నిజ స్వరూపాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ఎందుకంటే అందరూ మన మంచికే ఉన్నట్టు కనిపించినా ప్రతి ముఖం వెనుక ఒక దాగిన ఉద్దేశ్యం ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ విశ్వాసాన్ని మానవులపై కాదు, దేవుడిపై ఉంచండి.
దేవుడు మాత్రమే నిజమైన రక్షకుడు. ఆయన అనుగ్రహమే మీకు కవచం. ఈ వ్యతిరేకులను ఎదుర్కోవడం కష్టమైనా అది తప్పనిసరి. మీరు ఈ జాగ్రత్తలు పాటించకపోతే వారు మీ జీవితాన్ని గందరగోళంలోకి నెట్టే అవకాశం ఉంది. కాబట్టి ధైర్యంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. దేవుని ఆశీర్వాదం మీతో ఉంది అంటే ఎవరి ద్రోహమూ మీకు హాని చేయలేదు. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న కష్టాలు, అవరోధాలు కేవలం యాదృచ్ఛికం కాదు. అవి ప్రతికూల శక్తుల ప్రభావం వల్ల కూడా కావచ్చు. కాని ఇప్పుడు ఈ 4 పవిత్ర రోజుల్లో దైవిక శక్తి మీ జీవితంలో ప్రవేశిస్తోంది. ఈ శక్తి మీకు అద్భుతమైన రక్షణగా మారి ప్రతి సమస్య నుంచి విముక్తి కలిగిస్తుంది. మీ చుట్టూ ఉన్న ప్రతికూలతలు నశించి శుభశక్తులు మీ చుట్టూ పరిభ్రమించడం ప్రారంభిస్తాయి. అయితే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. ఈ సమయంలో మీ ఇంట్లో ఒక పవిత్ర శక్తి స్థిరపడుతోంది. ఆ శక్తి పట్ల గౌరవం, భక్తి మరియు నిశ్శబ్దం కాపాడాలి. మీరు ఈ దైవిక శక్తిని సరిగా అర్థం చేసుకుని దాని మార్గదర్శకత్వంతో ముందుకు సాగితే మీ జీవితం సంపూర్ణంగా మారిపోతుంది. కష్టాలు కరిగిపోతాయి, ఆశలు నిజమవుతాయి. మీ జీవితంలో ఒక కొత్త దైవిక అధ్యాయం మొదలవుతుంది. ఈ దైవిక శక్తి మీకు కనిపించని రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇది అనేక ప్రమాదాల నుండి, అనూహ్య పరిస్థితుల నుండి మిమ్మల్ని కాపాడుతుంది. మీరు ఈ శక్తిని గౌరవించి దాని సంకేతాలను సరిగ్గా గుర్తిస్తే మీ జీవితంలో కోటి రూపాయల సమృద్ధి, ఆర్థిక భద్రత స్వయంగా చేరుతాయి. ఈ పవిత్ర శక్తి మీలో ఉన్న దృఢ సంకల్పాన్ని మరింత పెంచుతుంది. ఎవరైనా మోసం చేసినా మీ వెనుక నిలబడే శక్తి ఇదే. మీ కోపం, మీ ఉత్సాహం ఇవన్నీ సరిగ్గా దిశలో వాడితే అవి మీ విజయానికి ప్రధాన ఆయుధాలుగా మారతాయి. ఇకమీదట మీరు తడబాట్లను దాటుకుని ఆత్మవిశ్వాసంతో, దైవిక శక్తి ఆశీర్వాదంతో మీ జీవితాన్ని మహత్తర విజయగాథగా మలుచుకోబోతున్నారు. ఇప్పుడు మీ జాతకంలో ఎప్పటినుంచో అడ్డుగా ఉన్న ప్రతికూల గ్రహ ప్రభావాలు పూర్తిగా అంతరించిపోయాయి. మీ మీద నుంచి ఆ నెగటివ్ ఎనర్జీ వలయం తొలగిపోవడంతో మీ జీవితం కొత్త వెలుగులోకి అడుగుపెట్టబోతోంది. ఈ రాబోయే 4 రోజులు సాధారణ కాలం కాదు. ఇవి దైవిక మార్పుల దశలు. ఈ సమయంలో మీ జాతకంలో ఏర్పడుతున్న ఒక అద్భుతమైన అరుదైన గ్రహ యోగం మీ జీవితాన్ని మలుపు తిప్పబోతోంది. ఇది 100 సంవత్సరాలలో ఒకసారి మాత్రమే సంభవించే యోగం. దాని ప్రభావం మీ అదృష్టాన్ని పునరుద్ధరించి మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం ప్రారంభిస్తుంది. మీ కృషికి దైవానుగ్రహం కలుస్తుంది. మీ శ్రమకు తగిన ఫలితాలు లభిస్తాయి. ఇప్పటివరకు ఆగిపోయిన పనులు ఒక్కొక్కటిగా పూర్తవుతాయి. మీ జీవితంలో ఒక సరికొత్త ఉత్సాహం, శక్తి, ధైర్యం ఉప్పొంగుతుంది. ఈ సమయంలో మీరు చేపట్టే ప్రతి ప్రయత్నం విజయం వైపే సాగుతుంది.
మీ మీద ఉన్న దైవ కరుణ వల్ల మీ చుట్టూ ఒక ప్రభావవంతమైన కాంతివలయం ఏర్పడుతుంది. ఇది మీను చెడు శక్తుల నుండి, ద్రోహుల నుండి మరియు ప్రతికూల ఆలోచనల నుండి రక్షిస్తుంది. ఇదే కాంతివలయం మీ గౌరవాన్ని పెంచి మీరు ఉన్న స్థానం సమాజంలో మరింత ఉన్నతంగా నిలుస్తుంది. మీ మాటలకు బలం పెరుగుతుంది. మీ నిర్ణయాలకు దైవ అనుగ్రహం తోడుంటుంది. మీ పేరు ప్రతిష్టలు కొత్త ఎత్తులకు చేరుకుంటాయి. మీ ఆర్థిక స్థితి మెరుగుపడి సంపద ప్రవాహం మొదలవుతుంది. ఇప్పటివరకు ఎదురైన అన్ని ఆటంకాలు, నిరాశలు దూరమే మీ మనసు ప్రశాంతంగా, ఆనందంగా మారుతుంది. ఈ దైవయోగం మీ జీవితానికి గౌరవం, గుర్తింపు, ఐశ్వర్యం మాత్రమే కాకుండా మీ భవిష్యత్తు దిశనే మార్చబోతోంది. ఇది ఒక శుభసంధి, దేవుడు మీకు ఇచ్చిన రెండో అవకాశంలా ఉంటుంది. అందుకే ఈ 4 రోజులు మీ జీవితానికి మలుపు తిప్పే కాలం అని గుర్తుంచుకోండి. దైవానుగ్రహాన్ని స్వీకరించి భక్తితో ముందడుగు వేయండి. మీ జీవితం ఇకపై వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం ఉండదు. అదృష్టం, సంపద, సంతోషం, గౌరవం మీ సహచరులవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.